ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా సాధిస్తాం, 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 సాధ్యం. ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, నాయకత్వం. ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇచ్చేది ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే. గత ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంతో పొత్తు పెట్టుకుని ప్రత్యేక హోదా ఇవ్వకుండా మోసం చేసినటువంటి పరిస్థితులు మనం చూసాం. ఇప్పుడు అధికారంలోకి రాకముందు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడుగా ఇరవై ఐదు మంది ఎంపీలను ఇవ్వండి, కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకువస్తాను అని చెప్పి మాట ఇచ్చి మడమ తిప్పి ఈ రోజున ప్రజలకు మొహం చూపించలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. మళ్ళీ ఇంకోసారి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీతో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకుని ఎంత నమ్మక ద్రోహం చేసినటువంటి భారతీయ జనతా పార్టీతో కలిసి మళ్ళీ సిగ్గు లేకుండా ఏ మొహం పెట్టుకుని మీరు ప్రజల మధ్యలోకి వస్తా ఉన్నారు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రశ్నిస్తూ ఉంది. మోడీ గారు ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా, విభజన హామీలు ఇస్తాము అని చెప్పి మాట ఇచ్చాడా? పోలవరాన్ని పూర్తి చేస్తాను అని చెప్పి హామీ ఇచ్చాడా? ముప్పై రెండు మంది ప్రాణత్యాగాలతో ఏర్పాటు చేసుకున్నటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ని కార్పొరేట్ శక్తులకి అమ్మేస్తూ ఈ రోజున దాన్ని అమ్మకుండా నిలబెడతాను అని చెప్పి మోడీ గారు మాట ఇచ్చారా? వెనకబడిన ప్రాంతాలకి నిధులు కేటాయిస్తాను అని చెప్పి మాట ఇవ్వటం జరిగిందా? అమరావతి రాజధాని స్వయంగా ప్రధానమంత్రి హోదాలో శంకుస్థాపన చేసి ఆ రోజున మట్టి నీళ్లు తీసుకువచ్చి ఐదు కోట్ల ఆంధ్రుల నోట్లో మట్టి కొట్టి వెళ్ళినటువంటి ప్రధానమంత్రి దాన్ని అభివృద్ధి చేయకుండా నూట నలభై మూడు కేంద్ర ప్రభుత్వ సంస్థలకి కనీసం శంకుస్థాపన చేయకుండా, వాటిని నిర్మాణం చేయకుండా ఈ రోజు వరకు కూడా ఆంధ్ర రాష్ట్రానికి ద్రోహం చేసి పదహారు వందల రోజులుగా అమరావతి రాజధాని కోసం భూములు త్యాగం చేసినటువంటి రైతులు నిద్రాహారాలు మాని ప్రాణాలు కోల్పోతూ ఉద్యమం చేస్తూ ఉంటే ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఈ రోజున అన్యాయం చేస్తున్నటువంటి మోడీకి మీరు ఏ విధంగా మద్దతు ఇస్తా ఉన్నారు అని చెప్పి చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని ప్రశ్నిస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఉన్నారు, చాలా కష్టపడి మధ్యవర్తిత్వం వహించాడంట, కాళ్ళు పట్టుకున్నాడంట ఈ కూటమిని ఏర్పాటు చేయటం కోసం. అంటే నువ్వు బ్రోకర్లా వ్యవహరిస్తా ఉన్నావా పవన్ కళ్యాణ్? ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా, విభజన హామీలు అమలు చేయటానికి నువ్వు మోడీ కాళ్ళు పట్టుకుని ఉంటే, పోలవరాన్ని పూర్తి చేయించటానికి నువ్వు మోడీని బ్రతిమాలి ఉంటే, వైజాగ్ స్టీల్ ప్లాంట్ని అమ్మకుండా ప్రాధేయపడి ఉంటే, అమరావతి రాజధాని నిర్మాణం చేయటానికి నువ్వు చేతులు జోడించి అతన్ని నిర్మాణం చేసే విధంగా చర్యలు చేపట్టి ఉంటే, కొత్తగా పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్కు తీసుకొచ్చి మరి మన యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా నువ్వు గనక మోడీతో మరి మధ్యవర్తిత్వం వహించుంటే నిన్ను నెత్తిన పెట్టుకునేవాళ్ళం, అందరూ కూడా గౌరవించి ఉండేవాళ్ళు. సిగ్గు లేకుండా ఈ రోజున ఆ జైల్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడిని లొంగదీసుకుని భయపెట్టి కేసులకి పొత్తు పెట్టుకుని కేవలం అధికారంలోకి రావాలి అన్న కాంక్షతో మాత్రమే భారతీయ జనతా పార్టీ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఉర్రూతులాగుతా ఉన్నారు అన్న విషయం ఈ రాష్ట్ర ప్రజలకు అర్థమైపోయింది. చంద్రబాబు నాయుడికి దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ అయితే మోడీకి దత్తపుత్రుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఎప్పుడో నిర్మలా సీతారామన్ గారు చెప్పారు. అంటే చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్ ఎవ్వరికి ఓటు వేసినా సరే అది భారతీయ జనతా పార్టీకి ఓటు వేసినట్టే. ఈ రోజున భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ, అమిత్ షా నేతృత్వంలో ప్రతిపక్షాలపైన దాడులు చేస్తూ వ్యవస్థల్ని అడ్డం పెట్టుకుని ఈడీని, ఇన్కమ్ ట్యాక్స్ని, సిబిఐని ఉపయోగించుకుని భయపెట్టినంత మాత్రాన మేము భయపడట్లేదు. కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు మాకు అండగా ఉన్నారు. రాహుల్ గాంధీ గారిని ప్రాణాలు తీయాలి అని చెప్పి మీరు ఎంత ప్రయత్నం చేసినా భారత్ జోడో యాత్ర, భారత్ జోడో న్యాయ యాత్ర ద్వారా అన్ని రాష్ట్రాలు పర్యటించి దళితులకి, మైనారిటీలకి, రైతులకి, మహిళలకి, నిరుద్యోగులకి అందరికీ కూడా అండగా ఉంటాను, భారతదేశాన్ని కాపాడతాను అని చెప్పి మాట ఇచ్చినటువంటి రాహుల్ గాంధీ గారి పైన భారతదేశ ప్రజలందరూ కూడా ప్రేమిస్తా ఉన్నారు, ఆశీర్వదిస్తా ఉన్నారు.
అందుకే ఆ నమ్మకాన్ని వమ్ము చేసుకోకుండా ఈ రోజున రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ ఐదు పథకాలని, ఐదు గ్యారంటీల్ని భారతదేశ ప్రజలకి, పేదలకి, రైతులకి, మహిళలకి, నిరుద్యోగులకి ఇస్తా ఉంది.
ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా కోసం మొట్టమొదటి సంతకం చేస్తాను అని చెప్పి దమ్ముగా చెప్పగలిగినటువంటి ఒకే ఒక వ్యక్తి మా రాహుల్ గాంధీ గారు. మరి అటువంటి నాయకత్వాన్ని బలపరుస్తూ ఈ రోజున ఇండియా కూటమి, సిపిఐ, సిపిఎం, ఇతర పక్షాలన్నీ కూడా, ఆమ్ ఆద్మీ పార్టీ, జై భారత్ పార్టీ అందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో కలిసి వస్తా ఉన్నారు, ఈ కూటమిని బలపరుస్తా ఉన్నారు. అందుకే పెద్ద ఎత్తున మాకు ఆంధ్రప్రదేశ్లో పదిహేను వందల మందికి పైగా దరఖాస్తులు చేసుకుని పోటీలు పడతా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ తరపున, ఇండియా కూటమి తరపున పోటీ చేయటానికి. గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్ హెచ్చరిస్తా ఉన్నాం, ఈ ఆంధ్రప్రదేశ్కి నమ్మక ద్రోహం చేసి యువతని నిరుద్యోగులుగా ఈ రోజున కూలి పనులు చేసుకునే పరిస్థితికి దిగజార్చినటువంటి మిమ్మల్ని ఓడించటానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ముఖ్యంగా మహిళల కోసం పెద్దపీట వేసిన కాంగ్రెస్ పార్టీ యొక్క మేనిఫెస్టోని వివరించడానికి మన పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్, మన జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి సుంకర్ పద్మశ్రీ గారు చేతుల మీదుగా మరి ఏదైతే మేనిఫెస్టోలో చెప్పారో ఆ విషయాలన్నీ ఇక్కడ మన మండల కాంగ్రెస్ అధ్యక్షులకి, ముఖ్య నాయకులందరికీ, యాస్పిరెంట్స్కి వివరించాలనే ఉద్దేశంతో ఇవాళ రావడం జరిగింది. ఇవాళ ఆ ఉద్దేశంతో వచ్చి ఇక్కడ ఏదైతే పథకాలు మహిళలకి మనం అనుకున్నాం, గతంలో కాంగ్రెస్ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో నెలకు ఐదు వేల రూపాయలు ప్రతి మహిళకి అందజేయాలి. దానికోసం ఒక యాప్ని డౌన్లోడ్ చేసుకుని మనందరం కూడా దా ఆ యాప్ ద్వారా మహిళలందరూ కూడా అందే విధంగా చేయాలనేది కార్యక్రమం తీసుకున్నాం. దానిలో రాహుల్ గాంధీ గారు మొన్న మేనిఫెస్టోలో ఆయన ఒకటే చెప్పారు, ఇవాళ ప్రతి మహిళకి సంవత్సరానికి లక్ష రూపాయలు వాళ్ళ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేద్దామనే ఆలోచనతో తీసుకున్న నిర్ణయం మహిళలందరూ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి ఇవాళ. ఎందుకంటే ఈ బీజేపీ ప్రభుత్వంలో ధరలు చూస్తే ఆకాశాన్ని అంటే మహిళలు ఎవరు కూడా గృహిణులు చాలా ఇబ్బంది పడే పరిస్థితి. ఆ కుటుంబానికి పెద్ద దిక్కు ఏ విధంగా మనం ఈ కుటుంబాన్ని గడుపుకోవాలనే ఎంతో ఇబ్బందులు పడుతున్న విషయాన్ని ఆయన ఏదైతే రాహుల్ గాంధీ గారు న్యాయయాత్ర ద్వారా కానీ మరి దీని ద్వారా రాహుల్ గాంధీ న్యాయయాత్ర, అదేవిధంగా భారత్ జోడో యాత్రలో చూసిన ఇబ్బందుల్ని ఆయన అర్థం చేసుకుని ఇవాళ మహిళలకి లక్ష రూపాయలు పెట్టారు. అదేవిధంగా యువకులకు కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకోవాలి. ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగ అవకాశాలు లేని పక్షంలో ఇరవై ఐదు సంవత్సరాలు డిగ్రీ కంప్లీట్ చేసుకున్న వాళ్ళు అన్ఎంప్లాయ్మెంట్ చాలామంది ఉన్నారు. వాళ్ళకు వన్ ఇయర్ అప్రెంటిస్షిప్ కింద ఇచ్చి నెలకి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి. ముప్పై లక్షలు కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉద్యోగాలు నియామకం చేయడానికి కూడా ఆయన శ్రీకారం చుడుతున్నారు. అంటే ఇవాళ కాంగ్రెస్ వస్తే యువకులకు కానీ, మహిళలకు కానీ, రైతులకి, రైతులు ఇవాళ గిట్టుబాటు ధర లేక, గిట్టుబాటు ధర చట్టం లేక అనేక ఇబ్బందులు పడుతున్నా మరి అలాంటి పరిస్థితుల్లో కూడా మనం ఇవాళ రాహుల్ గాంధీ గారు ఒక పెద్ద నిర్ణయం తీసుకుని మరి అందరికీ మరి గిట్టుబాటు ధర ఇవ్వాలి. ఇవాళ ఏదైతే పంట నష్టం జరిగిన థర్టీ డేస్లోనే అమౌంట్ అందే విధంగా తీసుకొచ్చే చట్టాన్ని కూడా ఆయన చేస్తున్నారు. గిట్టుబాటు ధర చట్టాన్ని తీసుకొస్తున్నారు. ఈ విషయాలన్నీ మన ఇప్పుడు సుంకర పద్మశ్రీ గారు మీకు వివరిస్తారు. మనందరం కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఆ యాప్ని డౌన్లోడ్ చేసి వాళ్ళందరినీ దీంట్లో మనం మెంబర్షిప్ ఎన్రోల్ చేసుకున్నాక ప్రతి ఒక్క మహిళకి, అలాగే యువకులకి, అదేవిధంగా రైతులకు కూడా న్యాయం జరిగే విధంగా కాంగ్రెస్ పార్టీ మీ వెంట ఉంటుంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఈ నిర్ణయం తీసుకున్నందుకు మరి అకౌంట్లు కూడా ఫ్రీ చేశాడు నరేంద్ర మోడీ. దాన్ని కూడా మన ప్రజల్లో వివరించవలసిన అవసరం ఉందని మీ ద్వారా తెలియజేసుకుంటూ.